భోజనం చేసే సమయంలో ఏ కారణం చేత కూడా లేవకూడదంట.
ఆ!
నువ్వు తిన్నికే కూర్చున్నావంటే అదొక అగ్నికార్యంతో సమానం.
హ్మ్.
ఆత్మశివునికి ఆత్మారాముడికి ఆజ్యం పోస్తున్నట్లు లెక్క భోజనం.
ఓకే.
అందుకే నీళ్లు పక్కన పెట్టుకో, అవసరం అనుకుంటే ఉప్పు పక్కన పెట్టుకో, అన్ని పదార్థాలు దగ్గర తెచ్చుకొని చక్కగా కూర్చొని భగవన్నామ స్మరణ చేసి అన్ని పదార్థాలన్నీ తీసి ఎడమ చేతి వాటంగా పెట్టి అందు మీద రెండు చుక్కల నీళ్లు పోసి భోజనం ఆరగించు.
స్టార్ట్.
ఐదు నిమిషాలు తింటావా, అర్ధ గంట తింటావా, గంట తింటావా, ఒక నిమిషం తింటావా, నీ ఇష్టం. ఆరంభమైనప్పటి నుంచి మళ్ళీ చేతి కడిగే వరకు లేవద్దు.
ఓకే.
ఇది భూదేవి చెప్పిన సత్యం. భోజనం చేస్తూ చీటికి మాటికి లేవడం, కూర్చోవడం, తిరగడం, చేయడం చేస్తే కూడా కొంచెం డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి మనకు వైజ్ఞానిక ప్రకారంగా కూడా. శాస్త్రం ఎందుకు దీనికి నిషిద్ధం చెప్పిందంటే, ఎప్పుడైతే నువ్వు భోజనానికి సిద్ధుడవై కూర్చున్నావో, రెడీ అయినావో, నీ శరీరంలో ఒక శటం చాలా అవుతుంది. తిందామనే ఆశ, ఎక్కువ ఆకలి ఉంటే కాన్సన్ట్రేషన్ అంతా దాని మీద అవుతుంది. జీవనాడుల్లో ఉండేటటువంటి దైవ కళలను కూడా దాని మీద ఇన్పుట్ అయి ఉంటాయి.
ఓకే. తినేదాన్ని.
ఆశతో ఉంటాయి, ఆశతోటి నోరు తెరుచుకొని పరిపూర్ణంగా సమయం ఇచ్చి ప్రేమతోటి ఆనందంగా శ్రద్ధతోటి తిన్న అన్నము అమృతం. తొందరగా వంటబడుతుంది, తొందరగా అరుగుతుంది, రసోపేతంగా మారుతుంది.